Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ అండి, ragi java, ragi soup. కొంచెం టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపించడానికి మీ ముందుకు వచ్చాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 1.5 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ చేసుకుందాం అనుకున్నానండి, 1.5 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. వాటర్ మరుగుతున్నంత టైంలో మనం ఒక బౌల్లోకి 1.5 టేబుల్ స్పూన్ రాగిపిండి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా కలిపెట్టుకోవాలి. ఒక గ్లాస్కి 1 టేబుల్ స్పూన్ రాగిపిండి పడుతుందండి. ఇప్పుడు మన వాటర్ అనేవి బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంత బాగా కలిపేలా కలిపేసుకొని వాటర్ బాగా మరుగుతున్న టైంలో మనం ముందుగానే కలిపెట్టుకున్న రాగిపిండి ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి మొత్తంగా కలుపుకొని మరుగుతున్న వాటర్లో వేసి ఇలాగ తిప్పుతూనే ఉండాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి మన రాగిపిండి అనేది ఇంత చిక్కగా అయిపోయింది కదా. ఇంకా కాసేపు దీన్ని పొయ్యి మీద ఇలాగే ఒక 1 మినిట్ అలా మరిగించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం అండి. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా హెల్దీ కూడా కదా. ఇంకా దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంకాస్త టేస్ట్ పెంచుకోవడం కోసం నేను యాక్చువల్గా అయితే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి పెట్టుకొని తింటారు కదా, నేనేంటంటే ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకున్నాను. ఆనియన్స్ వేసుకున్నాను, దానిపైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, ఒక నిమ్మకాయని హాఫ్ చెక్క పిండుకున్నానండి నిమ్మరసం, టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా దీనికి మీరు కావాలి అంటే ఇలా అయినా తాగేయచ్చు, లేదంటే ఇంకా సైడ్కి కూడా మనము ఆనియన్ పచ్చిమిర్చి పెట్టుకొని కూడా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. చాలా చాలా హెల్దీ, డైలీ వన్స్ ఒకసారి తీసుకున్నా సరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Please support me.